నమస్తే, welcome to Praja Chaitanyam. నేను మీ వారు. జగన్ ఇంకా మారాల్సి వస్తుందా? అధికారం కోల్పోయిన తర్వాత కొంత తీరును మార్చుకోవాలా? అవునైనా అంటున్నారు వైసీపీ నేతలు. మరి ముఖ్యంగా ఏమేమి మార్చుకోవాలి, ఎలా మార్చుకోవాలి, ఎప్పుడెప్పుడు మార్చుకోవాలి, ఎలా ఉండాలి అనేది కూడా వైసీపీ నేతలు చెప్తున్నారు. సో నిజంగా ఆ ఓటమికి ఎంత ప్రోద్బలం ఎమ్మెల్యేలు ఒక పక్క అయితే కార్యకర్తలు నాయకులు కూడా దీంట్లో ఉన్నారంటూ కూడా ఒకంత వార్తలు అయితే వ్యక్తమవుతున్నాయి. చూద్దాం ఇక జగన్ ఏ విధంగా ఉండాలి అని చూసుకున్నట్లయితే కొన్ని పాయింట్స్ అయితే ఆ వైసీపీ నేతల నుంచి ప్రజలు దగ్గర నుంచి కూడా వస్తుంది, గ్రౌండ్ లెవెల్ నుంచి కూడా. ముఖ్యంగా జనంలోకి జగన్ వెళ్తూ ఉండాలి, జనంలోకి జగన్ ఎప్పుడు వెళ్తూ ఉండాలి. సో పాదయాత్ర ద్వారా, ఓదార్పు యాత్ర ద్వారా ఎలాగైతే ప్రజల్లో జగన్మోహన్ రెడ్డి ఉన్నారో, ఎలాగైతే ఆ ప్రజల్లో జగన్మోహన్ రెడ్డి అందరికీ అందుబాటులో ఉన్నారో, ఎలాగైతే ఆ ప్రజలతో మమేకమయ్యారో, తన వాక్చాతుర్యంతో తన అధికార పార్టీకి ప్రశ్నలు సంధించడం, ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా ఆ యొక్క అందుబాటులో ఉన్నారో వాళ్ళందరికీ కూడా. సో ఇప్పుడు మళ్ళీ అదే విధంగా జగన్మోహన్ రెడ్డి ప్రజలకు అందుబాటులో ఉండాలి. రెండోది వచ్చేసరికి ప్రెస్ మీట్లు పెట్టాలి, ఖచ్చితంగా ప్రెస్ మీట్లు పెట్టాలి. ఆ సీఎంగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లు పెట్టలేదు. సో ఇప్పుడు ఆ పార్టీ కోల్పోయిన తర్వాత దాదాపు నెలలోనే 5 లేదా 4 ప్రెస్ మీట్లు పెట్టారు. సో ఇలా కాకుండా అధికార పార్టీ ఏ తప్పులు చేస్తున్నా, ఏ విశ్లేషణ ఇస్తున్నా, ఎలాంటి ఆరోపణలు చేస్తున్నా దాని మీద జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా మాట్లాడుతూ ఉండాలి. సో ఖచ్చితంగా ప్రెస్ మీట్లు పెట్టాలని పెట్టి జర్నలిస్టులు అడిగిన ప్రశ్నలకు కూడా సమాధానాలు ఇవ్వాలి అనేది ఇక్కడ ముఖ్యంగా కనిపిస్తున్న ప్రశ్నగా మారుతుంది. సో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఇలాంటి నిర్ణయం ఖచ్చితంగా తీసుకోవాలని అంటున్నారు. నెక్స్ట్ వచ్చేసరికి గత పాలసీలో, గత ప్రభుత్వ పాలనలో ఆయన ఉన్నప్పుడు జరిగిన పాలనలో కొన్ని ఏవైతే ఆరోపణలు వచ్చాయో, ఏవైతే లోపాలు జరిగినాయో వాటన్నింటిలో కూడా పూర్తిగా విశ్లేషణ చేసుకోవాలి. ఈ విశ్లేషణ అనేది చాలా ముఖ్యం. ఎక్కడ లోటుపాట్లు జరిగినాయి, ఎక్కడ మనం పోగొట్టుకున్నాం అక్కడే వెతుక్కోవాలి. కాబట్టి సో జగన్మోహన్ రెడ్డి ఎక్కడెక్కడ ఆయన అదేవిధంగా ఆయన కింద ఉన్న కేడర్ కానీ మిగిలిన వాళ్ళందరూ కూడా ఎక్కడెక్కడ వాళ్ళందరూ చేశారు, ఎక్కడెక్కడ వాళ్ళందరూ ఉన్నారు, సో వాళ్ళ లోపాలేంటి, జగన్మోహన్ రెడ్డి లోపం ఏంటి, అండర్ గ్రౌండ్లో కింది స్థాయిలో ఏ విధంగా జరుగుతుంది అనేది కూడా జగన్మోహన్ రెడ్డి పూర్తిగా విశ్లేషణ చేసుకోవాలి. పాలసీలో మరి ముఖ్యంగా ఎలాంటి పాలసీలు పెట్టారు, వాటిలో ఏ విధంగా జరిగింది అనేది కూడా జగన్మోహన్ రెడ్డి విశ్లేషణ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి ఎవరినైతే దూరం అయ్యారో వాళ్ళను కూడా ఇప్పుడు దగ్గర చేసుకోవాలి. సో ఎవరినైతే గత ప్రభుత్వంలో పాలసీలు నచ్చక, లేదంటే వాళ్ళకి అందుక, లేదంటే కొంత అసంతృప్తిగా ఎవరైతే నేతలు ఉన్నారో వాళ్ళందరినీ కూడా మళ్ళీ పార్టీలోకి ఆహ్వానించుకోవాలి, వాళ్ళని మళ్ళీ కలుపుకొని వెళ్ళాలి. సో ఇదంతా కూడా చేస్తూ ఉండాలి. నెక్స్ట్ వచ్చేసరికి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి బీసీకి చేసినంత ఎవరూ చేయలేదు అన్నట్లయితే బీసీ నేతలు కొంతమంది మాట్లాడుతున్నారు. రెడ్డిగా జగన్మోహన్ రెడ్డి చేసినంత బీసీలకి ఎవరూ చేయలేదు అంటూ కూడా ఆ బీసీ నాయకులు మాట్లాడుతున్నారు. సో ఇలాంటి చాలా మంది బీసీ నేతలు కూడా ఎమ్మెల్యేలను చేశారంటూ కూడా చాలా మంది మాట్లాడుతున్నారు. సో అంటే ఈ రకంగా చూసుకున్నట్లయితే అంటే బీసీలకి ఇంత అవకాశాలు ఇచ్చారు కాబట్టి బీసీలు కూడా జగన్మోహన్ రెడ్డి వెంట ఉన్నారు కాబట్టి ఇప్పుడు నుంచి వాళ్ళని వేరు చేయకుండా జగన్మోహన్ రెడ్డి ఎప్పటి నుంచో జగన్మోహన్ రెడ్డి దగ్గర వాళ్ళు ఉన్నారు కాబట్టి సో అలాగే బీసీలను అంటి పెట్టుకుని ఉండాలనేది ఒక వాదనగా వినిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఖచ్చితంగా చెల్లి గొడవ ఎవరైతే షర్మిలతో గొడవ అయితే ఉందో దాన్ని ఖచ్చితంగా సాల్వ్ చేసుకోవాలి. తల సాల్వ్ చేసుకుంటేనే చాలా వరకు కూడా మంచి జరుగుతున్నట్లు కూడా తెలుస్తుంది. ఎందుకు అంటే దాదాపు కూడా ఓడిపోవటానికి చాలా కారణాల్లో ఇటు షర్మిల అనేది ఒక షర్మిల అనే చెల్లి ఒక ముఖ్య కారణంగా వైసీపీ నేతలు అంటూ ఉన్నారు. సో నిజంగా షర్మిలతో ఉన్న విభేదాలు, అదేవిధంగా ఆస్తతగాతలు కానీ ఇంకేమైనా ఇతరత్ర వ్యక్తిగత కారణాలన్నింటిలో కూడా తీసేసుకోవాలి. సో ఇద్దరు కూడా ఒకటవ్వాలి, లేదంటే అట్లన్నిట్లు కూడా పరిష్కరించుకోవాలనేది ఒక వాదన. నెక్స్ట్ వచ్చేసరికి ఎవరైతే రెడ్డిలు వెళ్ళిపోయారో అదేవిధంగా కాపు సామాజిక వర్గాన్ని దగ్గర చేసుకోవాలి, కమ్మ సామాజిక వర్గాన్ని కూడా చాలా వరకు దగ్గర చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక ఎస్సీలు ఎప్పుడు కూడా ఎస్సీ ఎస్టీలు కూడా జగన్మోహన్ రెడ్డి వెంటే దాదాపు కూడా మొన్నటిదాకా ఉన్నారు. సో మొన్న ఎలక్షన్స్ లో మళ్ళీ తిరిగి ఇటు కూటమి వైపు వెళ్ళిపోయారు. సో వీళ్ళందరినీ కూడా సామాజిక వర్గాల ప్రతిపాదికన వీళ్ళందరూ కూడా రాబట్టుకునేందుకు కూడా ప్రయత్నాలు చేయాలి. సో ఈ పాయింట్లు అన్ని చేస్తే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అధికారంలోకి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు కూడా తెలుస్తుంది. భారీ ఎమ్మెల్యే స్థాయిలో కూడా మెజార్టీ సీట్లు సంపాదించుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు కూడా నేతలు చెప్తున్నారు. సో మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ప్రజా చైతన్యం స్టేబిల్స్.